ఒకసారి కనుక్కోండి, ఒకసారి కనుక్కోండి, మీరు మాట్లాడి.
మనం మన పరిశుభ్రత కార్యక్రమాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో మొన్న ఒక రోజు మనం వాలంటీర్లతో పెట్టుకున్నాం మీటింగు. తర్వాత ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ వారితో పెట్టుకోవాల్సిందిగా మనకు ఆ గ్రామ సభను అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఈ ప మనము మన పరిశుభ్రత కార్యక్రమాన్ని మనకి మనం వందకు వంద శాతం, అదేవిధంగా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. దయచేసి అందరూ
ఒకసారి కనుక్కోండి, ఒకసారి కనుక్కోండి, మీరు మాట్లాడి.
మనం మన పరిశుభ్రత కార్యక్రమాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో మొన్న ఒక రోజు మనం వాలంటీర్లతో పెట్టుకున్నాం మీటింగు.